అంటే బిగ్ సూపర్ న్యూస్ అయితే రావడం జరిగింది ప్రయాణికులకు శుభవార్త సెలవుల్లో మరికొన్ని రైళ్లు సో మీరు చూసుకున్నట్లయితే రాబోయే వేసవి సెలవుల్లో టూర్ ప్లాన్ చేసుకునే వారికి రైల్వే శాఖ శుభవార్త చెప్పింది ఈ వేసవిలో రైలు ప్రయాణికులకు డిమాండ్ పెరిగింది దృశ్య రైల్వే మంత్రిత్వ శాఖ అదనపు రైళ్ళను అయితే కేటాయించింది రైల్వే శాఖ తీసుకున్న ఈ నిర్ణయం అత్యధిక ప్రయాణికులకు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది ఈ వేసవిలో రికార్డు స్థాయిలో తొమ్మిది వేల నూట పదకొండు రైళ్లను నడపబోతున్నట్లు మైల్ రైల్వే మంత్రిత్వ శాఖ తెలిపింది రెండు వేల ఇరవై మూడు వేసవితో పోలిస్తే ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది రైలునైతే ఇప్పుడైతే నడుపుతుందన్నమాట అదనంగాన దేశవ్యాప్తంగా ప్రధాన గమ్యస్థలం సంబంధించిన అదనపు రైళ్లను కూడా నడుపుతూ ఉన్నారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే తమిళనాడు మహారాష్ట్ర గుజరాత్ ఒడిస్సా పశ్చిమ బెంగాల్ బీహార్ ఉత్తరప్రదేశ్ కర్ణాటక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఢిల్లీ జార్ఖండ్ నుంచి వేసవిలు ఈ అదనపు రైలు అయితే నడుస్తూ ఉన్నాయి మీడియా నివేదికలు సోషల్ మీడియా ఫారంలో రైల్వే హెల్ప్లైన్ నెంబర్లు కూడా వన్ థర్టీ నైన్ పీఆర్సీ సిస్టంలో వెయిటింగ్ లిస్టులు ప్రయాణికుల వివరాలను కూడా ఇచ్చిన సమాచారం అంతా కూడా ఆధారంగా రైల్వే మంత్రి శాఖ అదనపు రైలు అయితే నడుపుతూ ఉందన్నమాట సో విధంగా ఏపీ తెలంగాణలో భారీగా అదనపు రైలు అయితే తీసుకురావడం అయితే జరిగింది వ్యాసవి స్పెషల్గా అన్ని స్పెషల్ రైలు రిజర్వేషన్లు అయితే కనిపిస్తాయి చెక్ చేసుకోండి ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని